రోటరీ క్లబ్ tenali వైకుంఠపురం ఆధ్వర్యంలో ఆగ‌స్టు నెలలో చేప‌ట్ట‌ద‌ల‌చినసేవా కార్య‌క్ర‌మాల గురించి క్ల‌బ్ స‌భ్యులు చ‌ర్చించారు. ఆయా కార్యక్రమాల వివరాలను రొటేరియన్లు తెలియచేయడంతో పాటు మెంబర్షిప్ ర్యాలీ నిర్వహించారు.
Rotary Club of Tenali Vaikunthapuram సర్వసభ్య సమావేశం స్థానిక రైల్వే స్టేషన్ రోడ్లోని గౌతమ్ గ్రాండ్ హోటల్లో ఆదివారం ఉదయం జరిగింది. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఆగ‌స్టు నెలలో జరపవలసిన కార్యక్రమాల గురించి క్లబ్ సభ్యులు పాల్గొని సమీక్షించారు. రక్తదాన శిబిరం నిర్వహణతో పాటు ఈ నెల 21వ తారీఖు జరగబోయే పేదలకు తోపుడు బండ్లు పంపిణీ గురించి చర్చించారు. అదేవిధంగా రొటేరియన్ డాక్టర్ రవీంద్రనాథ్ ఆధ్వర్యంలో డెంటల్ క్యాంపు ఏర్పాటు చేయటం, రొటేరియన్ డాక్టర్ జీవన్లత ఆధ్వర్యంలో హైస్కూల్ బాలికలకు ఆరోగ్యంపై అవగాహన కల్పించడం, ప్రభుత్వ వైద్యశాలలో సిమెంట్ బెంచీలు ఏర్పాటు చేయడం వంటి అంశాలపై చర్చించి సభ్యుల అభిప్రాయాలు తీసుకున్నారు. అనంతరం గౌతమ్ గ్రాండ్ హోటల్ నుండి రైల్వే స్టేషన్ వరకు మెంబర్షిప్ ర్యాలీ చేసి కొత్తగా రోటరీ మెంబర్గా చేరిన ఆలపాటి వెంకటరామయ్య పిన్ను పెట్టి రోటరీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు ఈదర శ్రీనివాసరావు, కార్యదర్శి Devayarjanam, Kanniganti Muralikrishna, membership chairperson Edara Venkata Purnachand, Gutta Venkataratnam, Pavuluri Rambabu, Gummadi Venkatanarayana, Kurra Srinivasarao, Alapati Kiran Chowdary, doctor Alapati Sandeep, K Ramaraju తదితరులు పాల్గొన్నారు.
జెండా తీయండి వెంకటరాయ గారు, జెండా తీయండి సార్, జెండా తీయండి చేతిలో. అది ఫ్రీగా.
ఏమిటి కొత్త సభ్యత్వం ఇస్తున్నారా?
తరపున మెంబర్షిప్ డ్రైవ్ జరిగినది. ఇది మెంబర్షిప్ జాయిన్ అయ్యే మంత్ కాబట్టి ఈరోజు మన డాక్టర్ గారు వెంకటరావు గారు, రాజశేఖర్ రెడ్డి గారు ఇద్దరు న్యూ మెంబర్స్ జాయిన్ అయ్యారు. డాక్టర్ గారు సేవా కార్యక్రమాలు అంతకుముందు బాగా చేస్తూ ఉండేవాళ్ళు. రాజశేఖర్ రెడ్డి గారు కూడా పాల్గొనేవాళ్ళు. మా రోటరీలోకి రావటం, ఏ కొత్త మెంబర్స్ చేరటం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇంకా రోటరీ క్లబ్లో ఈ మంత్లో ఇంకా చాలామందిని జాయిన్ చేస్తామని, రోటరీ క్లబ్ని ఇంకా మరింత బలోపేతం చేస్తామని హామీ ఇస్తున్నా. మా సభ్యులందరి సహకారంతో ఈ ప్రోగ్రాంలు చేయటం నాకు చాలా సంతోషకరంగా.
ఈ నెల రోటరీ మెంబర్షిప్ మంత్ అందువలన ఈ నెలలో వీలైన మట్టుకి మన మెంబర్స్ని, కొత్త మెంబర్స్ని చేర్చుకోవాలని చెప్పేసి ఈరోజు మెంబర్షిప్ డ్రైవ్ చేయటం జరిగింది. ఈ మెంబర్షిప్ డ్రైవ్లో మన డాక్టర్ ఆలపాటి వెంకటరామయ్య గారు, అట్లాగే రాజశేఖర్ రెడ్డి గారు మేము మీ క్లబ్లో మెంబర్లుగా చేస్తామని చెప్పేసి ముందుకు రావటం చాలా ఆనందంగా ఉంది. వెంకటరామయ్య గారు మొదటి నుంచి చాలా సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. ఆయన వెటర్నరీ డాక్టర్గా చేస్తూ ఎన్నో హాస్పిటల్ని ఆయన వృద్ధి చేసినారు.